హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మాదన్నయ్య ఉమా వాళ్ళు అయితే నైట్ వచ్చారు. దీవెన్ బాబు, దీవెన్ అయితే ఇంక లేవల, ఆనందం దీవెన. ఉమా వాళ్ళు అయితే ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నారు అనమాట.
నువ్వు అన్నని కొట్టుకోమాక నువ్వే.
రెడీ అయింది. ఉమా డ్రెస్ వచ్చేసి ఇక్కడ మనకి దిల్సుఖ్ నగర్లో తీసుకున్న డ్రెస్ చాలా బాగుంది, కాటన్ కదా ఉమా?
నా డ్రెస్ వచ్చేసి నాదే.
ఈ డ్రెస్ వచ్చేసి నీదేనంట.
ఎవరి? ఓకే, మెయిన్గా అన్నను దీవెన్ బాబు కొట్టుకోకుండా చూడండి కొంచెం.
ఇప్పుడైతే వెళ్తున్నారు, ఈవినింగ్ వస్తారు మళ్ళీ. కొట్టుకోర్లే అన్న, ఉన్నాను.
నువ్వు టీవీ చూసుకోవాలి, ఫోన్ చూస్తారు, ముచ్చట్లు పెట్టుకుంటారు. కానీ
వాళ్ళు పాటలు పాడుకుంటున్నారు, పాటలు పాడుకుంటున్నారు.
ఒక్క ఫోన్ కూడా తీసుకురాట్లే, పెద్ద ఫోను.
ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నారు అనమాట.
ఓ కొత్త ఐఫోన్ ఆడనే ఉంది అక్కడ. పలుపులు మేము పడుకున్నాం కదా.
ఫస్ట్ టైం మదన్నయ్య హాఫ్ అన్ అవర్ రెడీ అయ్యి కూర్చోవటం. ఇన్ని సంవత్సరాలు ఇదే నేను చూడటం. ఎప్పుడే టైం.
హాఫ్ అన్ అవర్ నేను చాలాసేపు అయింది.
ఉమా అయితే రెడీ అయ్యి గంట అయింది. మదన్నయ్య అయితే రెడీ అయ్యి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిండు అనమాట. అసలు నార్మల్గా అయితే రెడీ అయితే ఆగడు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటాడు. మళ్ళీ మేము లేట్ అయినా ఊరుకోరు. అలాంటిది ఇవాళ హాఫ్ అన్ అవర్ చూసావా?
సరే, మీ ఆయనకి చెప్పి ఇక పడుకున్న లేపడం ఎందుకని.
నైట్ యోధా వాళ్ళ షూటింగ్ నుండి వచ్చేసరికి 2 అయింది.
లేవలే యోదా వాళ్ళకి 2 అయింది.
ఇక లేవలేదన్నమాట వాళ్ళు.
చూసినా.
నేనైతే పడుకున్న తొందరనే నైట్. నాకు వచ్చేటప్పుడు వామిటింగ్స్ అయింది అని చెప్పినగా, నిద్ర వచ్చింది.
నువ్వు 11:30 కల్లా పనుకున్నాను నేను. ఫోన్ వీళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు ఈ రూమ్లో. 2:30 అయింది. యోధా వాళ్ళు వచ్చి అన్నం తిని పండుకునేసరికి 3
సరే పాప,
సౌండ్ చేయకు.
అయింది.
బాయ్.
సరే వదినా, బాయ్.
బాయ్ అన్న, బాయ్. దీవెన్ దా లోపలికి. యోధా డ్రెస్, ఉమా డ్రెస్ వచ్చేసి ఇది అనమాట. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా
మెత్తగా ఉందని వేసుకున్నా, చాలా ఉన్నాయి కానీ ఇది మెత్తగా ఉంది. ఈ కలర్ ఎప్పుడు వేసుకోలేదు.
బాగా బాగుంది.
న్యూ my fair lady కదా, న్యూ my fair lady మన సాయిషా కలెక్షన్స్ దాంట్లో ఉంటాయి. పూర్తి డీటెయిల్స్ చూడండి.
అవును, ఇక్కడ వినాయకుడు పెట్టారు, పాటలు అయితే వస్తాయి. బాయ్ ఉమా,
బాయ్ వదినా, ఎమ్మటే వస్తాం, ఎండ కొడుతుంది ఫుల్గా.
బాయ్. మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి వస్తారేమో. Okay bye.
Bye.
పెట్టాలి అన్నీ ఎట్టి పెట్టాలి.
నైట్ నిన్న నువ్వే కదా చేసిన, ఎక్కడ చేసినావు?
ఆనంద్,
అది
వామ్మో,
చూసినా అన్ని ఇక్కడే ఉంటాయి కానీ దొరకవు ఎవరికి, ఈ ఎండలో పడే.
పెళ్లి చేసి మమ్మీ తొందరగా దోలాడుకోవడం పండుకోవడానికి. రెండు చందమామలాగా ఆడే ఉంటే ఇద్దరా ఇద్దరా బట్టలు కూడా ఇద్దరా అంటారు.
నువ్వేంది కరాటేకి వెళ్తున్నావా?
క్లిప్పు తీసుకున్నాను, తీసుకుంటే క్లిప్పు.
అది పులుపు ఇదే కదా.
అవును, తొందరగా వెళ్ళేసి వచ్చి ఉమా చార్మినార్ వెళ్దామా?
12:15 అయింది, ఆగు అరకు. 12:15 అయింది ఇప్పుడు లేచేది మీరు.
సండే
బుద్ధుందా మీకు అసలు?
లేదు.
అక్కడికి పోయి వచ్చి చార్మినార్
ఫ్యాన్ వేసిన.
లేచి ఏం చేసినా ఇద్దరు బ్రష్ చేయలేదు.
మళ్ళీ వచ్చి
లేచినా అంటండి నీ కొడుకు. ఫ్యాన్ మంచి చేయమా.
అవును, మనం తినేసి వెళ్తాం కదా.
ఓ సారీ.
దీవెన్ అయితే ముందే లేచి టిఫిన్ చేసి టీవీ చూస్తాను అనమాట. అనను ఇంకా దీవెన్ అయితే ఇక నైట్ అంతా ముచ్చట్లు చెప్పి చెప్పి ఇంక లేవలేదనమాట. హాల్లో వీడొక్కడే కూర్చొని టీవీ చూస్తాడు. ఏం చూస్తున్నా దీవెన్? టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను అండి, ఇడ్లీ తిన్నారు. టిఫిన్ అయితే ఇడ్లీ చేశానండి. దీవెన్ బాబు, ఉమా, మధు, అదే మదన్నయ్య, నేను అయితే తిన్నామన్నమాట. మళ్ళీ మా వారి కోసం, పిల్లల కోసం మళ్ళీ ఇడ్లీ అయితే పెట్టానండి. ఇగో గిన్నెలు అయితే ఉన్నాయండి, చూసారు కదా, సింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. నైట్ గిన్నెలన్నీ రుద్దేసి గ్యాస్ అంతా క్లీన్ చేసి పండుకుంటానండి. మళ్ళీ మార్నింగు టీ గిన్నెలు, టిఫిన్ గిన్నెలు మొత్తం ఇన్నయినాయి అనమాట. ఒక్క పూట గిన్నెలు రుద్దటానికి రమ్మంటే 2000 అడుగుతున్నారండి. నలుగురు ఉన్నారు మీరు, ఒక మనిషికి 500 చొప్పున నలుగురు మనుషులకి 2000. ఒక పూటే వస్తాను, మళ్ళీ నేను రెండో పూట అయితే రాను, అట్లయితేనే చేస్తాను అంటున్నారండి పని వాళ్ళు. అందుకని నేనైతే పని వాళ్ళని ఎవరిని పెట్టుకోలేదు, గిన్నెలకి ఎవరిని పెట్టుకోలేదండి. నేనే గిన్నెలన్నీ రుద్దేసుకుంటా, ఇల్లు తూడ్చేసుకుంటాను. ఇక డైలీ రోజు పూజ చేసుకుంటా కాబట్టి డైలీ కిచెన్ ఇక్కడ హాల్ అంతా తూడ్చేసుకుంటాను. వారంలో ఒక 3 సార్లు ఇల్లంతా నేనే నీట్గా తూడ్చేసుకుంటానండి. ఇక ఉదయం గిన్నె, నైట్ అన్ని గిన్నెలన్నీ రుద్దుకుంటా. మార్నింగ్ మళ్ళీ టిఫిన్, ఇప్పుడు టీ తాగి టిఫిన్ చేసి గిన్నెలన్నీ ఒకేసారి రుద్దేసుకుంటానండి. మళ్ళీ మధ్యాహ్నం వంట చేసిన తర్వాత ఆ వంట గిన్నెలన్నీ ఎప్పుడు అప్పుడే రుద్దేసుకుంటానండి. సింకులు అస్సలు గిన్నెలు ఉంచనండి. బాత్రూంలో ఇడిచిన బట్టలు, అలానే కిచెన్లో సింక్లో గిన్నెలు ఉంటే అస్సలు నాకు ఇష్టం ఉండదండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేస్తాను. బట్టలు కూడా ఎప్పుడు అప్పుడే మిషన్లో వేస్తానండి. ఇంట్లో అస్సలు ఇడిచిన బట్టలు అస్సలు ఉంచనండి. కొద్దిసేపు వేసుకున్నా సరే, మా వారి షర్ట్లైనా మా అయినా సరే ఇంట్లో ఇడిచిన బట్టలు అస్సలు ఉంచను. ఎప్పుడు అప్పుడే ఆ బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తా, కొన్ని షర్ట్లు అయితే పిండేస్తాను. గిన్నెలు కూడా ఎప్పుడు అప్పుడే కడిగేస్తానండి. మా దన్నే వాళ్ళు అయితే చిన్న ఫంక్షన్ ఉంటే సూర్యాపేట అయితే వెళ్ళారు. దీవెన బాబు అయితే ఇక్కడే ఉన్నారనమాట. ఇక మీ ముగ్గురం, మీ నలుగురం టిఫిన్ చేసాము. వాళ్ళ కోసం అయితే ఇడ్లీ అయితే పెట్టానండి. ఈ గిన్నెలు రుద్దేసుకొని ఇక మధ్యాహ్నం ఇక్కడ పక్కన వినాయకుడు పెట్టారండి. మనిషి ఇంట్లో ఎవరైనా ఉంటేనే కదా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు రిపేర్ చేపించేది.
ఎట చేస్తారా తీసుకెళ్ళాలి. ఇది పెద్దగా వస్తే బాగుంది. అవును, మీకు అది పెద్ద స్టవ్
ఖమ్మంలో ఉంది.
బిర్యానీ చేసి పెడుతున్నాడు.
మా రెండిల్లులు కన్నా ఖమ్మంలో ఉంది.
బిర్యానీ బిర్యానీ మరి రెండు ఇల్లులు. సో కొంచెంసేపు ఇది కొత్త కొత్తలు అవ్వాలి.
ఏమవ్వాలి
రైస్ కొంచెం తేడా అనిపించింది.
ఎందుకు
మొన్నటి ఇంకా బాగుంది. ఇవి రేట్ ఎక్కువ. మొన్నటి మొన్న తెద్దాం అనుకున్నా ఒక 5 కేజీలు, వద్దాను సుంతానే.
మరి అక్కడ తేలే,
అక్కడే సేమ్ జియో మార్ట్లో
కాదు, ఆ బస్తా కట్ చేసినప్పుడు ఉంటుంది కదా దాని మీద నేము.
ఆ బస్తాలు పోయిరు వాళ్ళు, ఇట్లా బాక్సులో పోస్తారు.
బాక్స్ ఉంటుంది అది.
బాక్స్లో తెచ్చారా? పోయినసారి మేము బస్తాలో తెచ్చారు.
ఏ అట్లా తినకు, మంచిగా ఉంది.
తినట్లే నీకు మరి. మరి దాంట్లో వేసినావు నువ్వు ఇది మరి ఉడకలేగా.
ఫస్ట్ ఇది 7 చివర్లో కదా, అది కొంచెం వేయాలి, అది ఎక్కువసేపు ఉడుకుతుంది వేడి.
తర్వాత మళ్ళీ ఉడికింది కదా ఇప్పుడు ఎట్లాగో, ఎందుకంటే పలుకుంది కదా.
అది పలుకుందని దాంట్లో వేసాం.
కొట్టుకోండి మీరు ఒకసారి బిర్యానీ కోసం, మటన్ బిర్యానీ కోసం కొట్టుకోండి.
వాళ్ళు కొట్లాడు
ఉడికింది ఒకళ్ళు,
అలాంటి ఫ్రెండ్షిప్ కాదు మాది.
ఫ్రెండ్స్.
ఉడికింది ఒకళ్ళు, ఉడకలేదు ఒకళ్ళు.
మేము సిల్లీ రీజన్స్ కొట్టుకుంటాం, కొట్టుకోము.
ఉమా ఆకలి కామెడీ చూడు.
అక్కడ కూర్చుంది.
బిర్యానీ కావాలా చెల్లెలకి?
ఉమా పాప. ఓకే అండి, ఇప్పుడైతే మేము అందరం కలిసి కూర్చున్నాం ఇక్కడ.
అబ్బా, దాంట్లో ఎందుకు చేస్తుంది?
ఏమైతుందా?
ఏంటి ఇక్కడ లైట్ లేదా?
వద్దు.
ఫస్ట్ ఎవరికి పెడతారా?
ఏ లేదా ఆంటీ?
డల్లుగా ఉంది.
ఫస్ట్ ఎవరికి పెడతారో చూస్తాం.
అవును.
ఎవరు పెట్టారు?
నిమ్మకాయ కింద పడుతుంది.
దీవెన, అవును.
నాకు ఇంకో ప్లేటు.
నీకే తెచ్చేది ఇవి అన్ననికి నీకు ఇద్దరికి.
ఒకసారి ఇక్కడ చూడండి ఎలా వస్తుంది ఇప్పుడు. 1 2 3.
సారంగియో.
క్లాప్స్.
వావ్.
సూపర్ అబ్బా.
బేబే.
అబ్బా, తింటుంటే.
గేబే గేదె గీద అంటే ఏంటిది?
వావ్ వావ్. బేబే అంటే వావ్ కొరియాలో.
వామ్మో,
ఇక దగ్గరికి వచ్చి చూపి దీవెన ఒకసారి అడిగాను.
నేను తీసుకో.
అగు తీసుకుంది.
అన్నంకేనా?
ఆమె వేడి వేడికి టేస్ట్ చేయాలి.
వేడి వేడి తింటామంట.
దీవెన, నీకు ఇది కావాలా? ఈ కంచమా?
దీనికి లాస్ట్కి
వేడికి తినలేదా ఉమా?
ఎందుకు?
తినలేదు దీవెన.
వేడికి తింటావా?
ఆ,
లాస్ట్ అంటే చల్లారి తింటది.
వేడిగా తింటావా?
ఆ,
ఫస్ట్ పెడితే చల్లారిద్ది, తింటది.
వేడికి తింటావా నువ్వు?
తింటది.
ఉమా తింటది ఇవ్వండి.
తింటగానే దీవెన
బాగుంది.
ఆ,
ఫస్ట్ దీవెన పెట్టిస్తే కాసేపు చల్లారిద్ది, మనతో పాటు
బాగుందా? అప్పుడే
దీవెనాకే పెట్టిస్తా, అరవకో.
అప్పుడు తింటది.
ఉమాకి పెట్టి అని టేస్ట్ చెప్పిద్ది. దీవెనకి నాకు చల్లారాలి లాస్ట్ దాకా.
అవును, మీకు ముందు పెడితే చల్లారిద్ది కాబట్టి మీరు తింటారు మాతో పాటు.
మాకు ముందొద్దు.
ఎట్లా కట్ల తింటా ప్లీజ్.
దీవెనకు మంచి ముక్క కట్ చేసా ఆనియన్.
అన్ని మంచిగా.
చల్లారి పెట్టుకోవాలి వీడియో తీయడం.
ఇప్పుడు మెయిన్ తిండిపోతు పెడుతున్నా.
ఉమా.
అవునా, నేను ఫ్యాన్ బంద్ చేసి రావు దీవెన. దీవెన్ ఫ్యాన్ బంద్ చేసి రావు ఈలోపు.
చాలు.
దీవెన్ ప్లీజ్ బంద్ చేసి.
ఉన్న గ్రేవీ మొత్తం నాకేత్తనువా? అడుగు బుడుగంతా.
నువ్వే కారంగా బాగా ఘాటుగా తింటావు.
మంచిగా వేస్తున్నామా నీకు తిండి బోతువు నువ్వు.
ఈ మధ్య తగ్గించింది ఉమా, తినట్లే
లైట్.
ఈ మంత
ఈ మధ్య.
దీవెన్ నానా
నేను తింటూనే ఉన్నా. తినట్లేదా?
తినట్లేవంట, అందుకే బక్కగా అవుతున్నావంట.
తినట్లేదా?
ఆ.
మా ఆయనతో పాటు టిఫిన్ చేసిన, లంచ్, డిన్నరు ఇద్దరం కలిసే తింటాం.
ఆగాడు.
నేను ముఖం మీద గుద్దినట్టు వచ్చింది. దీవెన్ గారు,
ఉమ్మ ఫ్యాన్ వేయాలి, ఉబ్బరిస్తుంది.
యాడ ఉబ్బదీస్తుందండి, ఇప్పుడే స్నానం చేసి వచ్చింది.
స్నానం చేసిన కాబట్టి ఉబ్బరిస్తుంది.
ఏంటో
ఏమైంది?
దీవెన్
అప్పుడప్పుడు అలా అరుస్తాయి.
వాడు పై పైన రైస్.
వద్దు, టేస్ట్ మా తింటుండే ఇప్పుడు మంచిగా స్పైసీ ఉన్న తింటుండు వాడు, నీలా కాదు.
అన్నం టేస్ట్ చెప్పరా? ఆ ఉమా టేస్ట్ చెప్తుంది చూడు.
అత్త ఎలా ఉంది?
మొత్తం టేస్ట్ ఎలా
కాలుతుంది.
బాగుంది, సూపర్.
అడిగితే కానీ చెప్పట్లేదు. నీదా ఇది?
సుంతవదికి వాళ్ళ మదర్నే కొంచెం సాల్ట్ తక్కువైంది.
నాకు కాదు.
అడుగు కలుపుకో నువ్వు ఇంకా.
అగ అది యోధాదా? అగ చిన్న ప్లేట్ ఉంటుంది. యోధకు షార్ట్ వీడియో తీయాలి.
నువ్వు రోజు చెప్పవా?
అగ చిన్న ప్లేట్.
ఇదా నీ చిన్న ప్లేటు?
అవును,
ఎంత తింటావుగా?
అమ్మ, అంత పెద్ద ప్లేట్ ఒక చిన్న ప్లేట్ పెట్టు.
యోధా తీసుకున్న ప్లేట్. షార్ట్ వీడియో తీయాలి ఆపేసి.
ఓకే అండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుందంట.
ఇదన్నమాట ఈరోజు.
ఇంకా
Thank
lemon ఇద్దరు తినండి
మేమందరం కలిసి
you so much for
యోధా నాకు.
తినేస్తాం ఇంకా.
watching.